ఇటీవల కాలంలో మన బెస్ట్ ఫ్రెండ్స్ ఫౌండేషన్ అయినా మరి వివిధ సంఘాలకు సేవలు చేసినటువంటి మరి రడం సీనన్న, అదేవిధంగా సదానందం, మరి అదేవిధంగా రాంబాబు వారి యొక్క తండ్రి గారు మరి రడం సారయ్య గౌడ్ గారు ఇటీవల పరమపదించి నేటికి 5 రోజులు అవుతున్న సందర్భంగా మరి ఈరోజు నివాళులు అర్పించడానికి మరి బెస్ట్ ఫ్రెండ్స్ ఫౌండేషన్ నుండి పిట్టల కుమార్ గారు, అదేవిధంగా మేకల నవీన్, దండు అఖిల్, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి నర్సంపేట ప్రాంతానికి చెందిన అదేవిధంగా వీరందరి మిత్రుల ద్వారా ఈరోజు మనం రడం సారయ్య గారికి నివాళులు అర్పించడం జరిగింది.
తమ్ముడు రాంబాబు.
అంటే ఇక్కడ మానవీయ విలువలు ఉన్నాయనడానికి నిదర్శనం రడం సీనన్న ఒక సీనియర్ జర్నలిస్ట్గా కూడా ఎంతోమందికి సేవలు అందిస్తూ మరి తను తిన్నా తినకుండా జాతికి సేవ చేయాలి, అది ఎవరైనా కానీ ఒక మానవ విలువలు పాటించాలనే సిద్ధాంతం మరి బెస్ట్ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ద్వారా నేను గమనించడం జరిగింది. ఒక అన్న జర్నలిస్ట్గా ఉన్నప్పుడు కూడా నేను కూడా కొంత అనతి కాలంలో జర్నలిస్ట్గా పనిచేసిన, మరి ఇప్పుడు ఉపాధ్యాయునిగా ఉన్నా కూడా అప్పటి యొక్క విలువలను అన్నగారి సిద్ధాంతాలను పాటిస్తూ ఈరోజు ఈ యొక్క బెస్ట్ ఫ్రెండ్స్ ఫౌండేషన్ సభ్యులు కూడా వీడికి రావడం జరిగింది. వీరందరి తరఫున మరి వారి యొక్క కుటుంబానికి ఎల్లవేళ అండదండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మన నివాళులర్పించిన సందర్భంగా వారి కుటుంబానికి ఎల్లవేళలా అండదండగా ఉంటామని తెలియజేసుకుంటున్న బెస్ట్ ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జోహార్ రడం సారయ్య, జోహార్ రడం సారయ్య, అమర హే రడం సారయ్య గౌడ్.
జోహార్. జోహార్, జోహార్.
అమర హే, అమర హే.